Hey guys, hi. వంటలు వండడం గొప్ప కాదండో, ఈ వండిన వంటలను అద్భుతంగా వండడం గొప్ప. ఆ వండిన అద్భుతమైన వంటల్ని ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తినడం ఇంకా గొప్ప. సో ఇవాళ అయితే మా ఇంట్లో బిర్యానీ ప్రిపరేషన్ ఇంకా చికెన్ కర్రీ అయితే పూర్తిగా వస్తున్నాయి. సో టేస్ట్ ఎలా ఉంటుంది అన్నది నాకైతే తెలియదు, తినే వాళ్ళకే తెలియాలి. అసలు విషయం ఏంటో చెప్పమ్మా తల్లి అంటారేమో. అసలు విషయం ఏంటంటే మాది చాలా అంటే చాలా చిన్న పల్లెటూరు అండి. అయినా సరే మా ఊర్లో ఏంటో పాలు కరువైపోయినాయి. కేంద్రాలు అందరూ కేంద్రాలకు పోసేయడం వల్ల అనుకుంటా. సో ఇళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకైతే పాలు దొరకట్లేదు. దొరక్క దొరక పక్క నుంచి ఒక లీటర్ పాలు దొరికించుకొని తెప్పించుకొని ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము. ఈవినింగ్ ఆ పాలు తీసి తోడింటేద్దాం కదని చెప్పి ఒక అర లీటర్ పాలు అయితే కాసానండి. చిటుక్కుని విరిగిపోయినాయండి. మరి అలా ఎలా విరిగిపోయినాయో సరే, ఎందుకు దొరక దొరక దొరికిన పాలని అయితే వేస్ట్ చేయడం అని చెప్పి నేనైతే ఆ విరిగిపోయిన పాలతో కలకంద ప్రిపేర్ చేస్తున్నాను. ఇక మిగిలిపోయిన ఇంకా అర లీటర్ పాలు మాత్రం ఎందుకులే, అవి ఎలానో విరిగిపోతాయి కదని చెప్పి మొత్తం లీటర్ పాలతో నేను ఇక్కడ కలకంద అయితే ప్రిపేర్ చేసేసాను. కలకంద టేస్ట్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది. దీని కంప్లీట్ వీడియో కావాలంటే కమెంట్ చేసేయండి. కలకంద ప్రిపేర్ చేయడం చాలా ఈజీ అండి. విరిగిపోయిన పాలల్లో కాస్త పంచదార, ఇంకా కాస్త అయితే ఇలాచీ పౌడర్, కాస్త నెయ్యి వేసేసి తిప్పుతా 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 ఉండగా అయితే మనకి కలకంద ప్రిపేర్ అయిపోయింది. సరే.